భక్తులందరికీ హరే కృష్ణ అండి. ప్రణామం ఎలా చేయాలి? మనము ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు పురుషులైతే సాష్టాంగ ప్రణామం చేయాలి, ఆడవారైతే పంచాంగ ప్రణామం అంటారు. ఒకవేళ బయటికి వెళ్తూ ఉంటారు, ఎక్కడైనా మందిరం కనిపించింది, లోపలికి వెళ్ళకుండా బయట నుంచే ప్రణామం చేయాలి అనుకున్నారు, అప్పుడైనా సరే రెండు చేతులు కలిపి ప్రణామం చేయాలి, ఒక చేతితోటి ప్రణామం చేయకూడదు. ఇప్పుడు చూస్తూ ఉంటాము, దారిలో వెళ్తూ ఉంటారు, ఇలా అంటారు, ఇలా అంటారు, ఇలా ప్రణామం చేయకూడదు. ఒక చేతితోటి ప్రణామం ఎప్పుడు చేయకూడదు. మనకంటే పెద్దవాళ్ళు, పూజనీయులు, గౌరవింపదగిన వారు, నాన్నగారు, అమ్మగారు, లేకపోతే తాతగారు, ఇంకా మిగతా పెద్దవారు ఎవరైనా ఉన్నారు, కనిపించారు, వారికైనా సరే మనము రెండు చేతులు కలిపి ప్రణామం చేయాలి. రెండు చేతులతోటి ప్రణామం చేయాలి, ఒక చేతితోటి ప్రణామం చేయకూడదు. భగవంతుడికి ప్రణామం చేసేటప్పుడు సాష్టాంగ ప్రణామం కుడి చేతితోటి ఇలా చేయాలన్నమాట. ఇలా సాష్టాంగ ప్రణామం చేయాలి. కుడి చేతితోటి కుడి పాదాన్ని, ఎడమ చేతితోటి ఎడమ పాదాన్ని స్పర్శ చేస్తున్నట్లుగా భావించి ప్రణామం చేయాలి భగవంతుడికి. ఇక మిగతా పెద్దవారికి ఎవరికైనా ప్రణామం చేసేటప్పుడు, దారిలో వెళ్ళేటప్పుడు కూడా ఇలా రెండు చేతులు జోడించి ప్రణామం చేయాలి, ఒక చేతితోటి ప్రణామం చేయకూడదు. ఇప్పుడు మనం చూస్తూ ఉంటాము, దారిలో వెళ్ళేటప్పుడు కూడా ఇలా అంటారు, ఇలా అంటారు. ఒక చేతితోటి ప్రణామం ఎప్పుడు చేయకూడదు ఎవరికైనా సరే. ఏకహస్తం ప్రణామం చ హంతి పుణ్యం పురాకృతం. పూర్వజన్మలో చేసుకున్న పుణ్యం నష్టమవుతుంది ఒక చేతితోటి ప్రణామం చేయడం వల్ల. కనుక ఒక చేతితోటి ఎప్పుడు ప్రణామం చేయకూడదు. మనము బయట వెళ్తూ ఉంటాము, ఎక్కడైనా గుడి బయట నుంచి, గుడి ముందు నుంచి వెళ్తూ ఉంటాము. అలాంటప్పుడైనా సరే మనము చెప్పులు తీసేసి పక్కన పెట్టి బయట నుంచి అయినా సరే రెండు చేతులు జోడించి ప్రణామం చేయాలి. ఒక చేతితోటి ఎప్పుడు చేయకూడదు. ఒక చేతితోటి చేయడం వల్ల పూర్వజన్మలో మనం చేసుకున్న పుణ్యమంతా కూడా నష్టమైపోతుంది. కనుక పురుషులైతే సాష్టాంగ ప్రణామం, స్త్రీలైతే పంచాంగ ప్రణామం మందిరం లోపల. బయట పెద్దవారికైనా సరే, ఎక్కడైనా గుడి బయట నుంచి వెళ్తున్నప్పుడైనా సరే రెండు చేతులు జోడించి చెప్పులు తీసి ప్రణామం చేయాలి. హరే కృష్ణ.